INB news కి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణ పోలీస్ స్టేషన్ను శుక్రవారం సాయంత్రం అకస్మాత్తుగా తనిఖీ చేశారు పల్నాడు జిల్లా ఎస్పీ. అక్కడ జరుగుతున్న దొంగతనాలను ఎలా అరికట్టాలో వారి బృందంతో చర్చించుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు. వెల్దుర్తిలో రైతుల ట్రాన్స్ఫారాల దొంగలను పట్టుకున్నామని, 17 కేసులు నమోదు చేశామని, దొంగతనం జరిగిన 9 ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకున్నామన్నారు. ప్రజలందరూ కూడా వారు ద్విచక్ర వాహనాలకు పార్కింగ్ ప్లేస్ లేకపోవడం వల్లే ఇంటి బయట పెట్టుకోవడం అదనుగా చూసుకుని దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. హాస్పిటల్స్, వ్యాపార సంస్థలు వారి పరిధిలోనే కాకుండా బయట కూడా సీసీ కెమెరాలు అమర్చుకున్నట్లయితే ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
లోకల్గా ఏమైనా ఉన్నాయి? రికవరీ అంటే మొన్న అక్కడ చేశారండి, అదే వైర్ థెఫ్ట్లు చేశారు.
చాలా ట్రాన్స్ఫార్మర్స్ పేల్చి పగలగొట్టి
అదే వైర్ థెఫ్ట్ రికవరీ వెల్దుర్తిలో చేశారు.
ఎస్, మొత్తం 20 కేసెస్ ఇచ్చాం సార్.
ఎన్ని కేసులు చేశారు మరి వాళ్ళకి తెలీదా? వాళ్ళు అడుగుతున్నారు వైర్ థెఫ్ట్లు.
డిఎస్పీ గారు ప్రెస్ మీట్ కూడా పెట్టి ఇచ్చాం సార్.
టౌన్లో సార్, టౌన్లో చైన్ స్నాచింగ్ జరిగింది సార్. టౌన్లో దొంగతనాలు నైట్ పూట మెయిన్
చైన్ స్నాచింగ్లు, ఇళ్ళ దొంగతనాలు,
చైన్ స్నాచింగ్, బైక్ దొంగతనాలు.
స్నాచింగ్స్ మన దగ్గర లాస్ట్ అయిన వాటిలో 60% రికవరీ ఉందండి. అక్యూజ్డ్ వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశాం. అంటే అప్పుడు ఉన్న వాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ మనం ఒకసారి ప్లాన్ చేస్తున్నాం.
బైక్ దొంగతనాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి సార్.
స్నాచింగ్ ఏ ఏ ఏ టైప్ ఆఫ్ మీరు అంటున్నారు?
ఇంటి ముందు పెట్టి తెచ్చుకోబోతాను
మామూలు మోటార్ సైకిల్
Vehicles, two wheeler vehicles.
మీ స్టేషన్ ముందు పెట్టి మేము ఏదో బస్సుకి వెళ్తాం. నేను ఆర్టీసీ డ్రైవర్ అనుకోండి, నైట్ వచ్చేపాటికి ఉంది అట్లా.
వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేసి పోకూడదు కదా, ఏదో
పార్కింగ్ ప్లేస్లు
ఇంటి ముందు పెట్టే వెళ్ళిపోతున్నాయి సార్.
పార్కింగ్ కానీ ఏదో లాక్ అండ్ కీ కానీ
మా ఇళ్ళ ముందు పెట్టుకునే
ఇంటి ముందు పెట్టినవి, ఇంటి ముందు
ఇంటి ముందు పెట్టే పడుతున్నారు
సివిల్ సర్వీస్ అంటే ఇక్కడ ఇళ్ళ దగ్గర అందు గురించే సీసీ కెమెరాలు ఎక్కువ సపోర్ట్ చేయండి.
పెట్టినవే పోతున్నాయి.
మీరు ఒక ఆర్టికల్ కూడా రాయట్లేదు పేపర్లో.
ఎందుకు రాస్తాం.
సీసీ క్యామ్స్ మీద రాయండి, పెట్టించమనండి సీసీ క్యామ్స్ బాధ్యతగా. ఎందుకంటే ఇక్కడ ఉన్న రోడ్స్ కానీ ఇవి కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి కదా. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏరియాలో అందరూ బయటే పెట్టుకుంటున్నారు, పార్కింగ్ ఎక్కడ లేకపోవడం వల్ల, సెల్లార్స్ వాటి లేకపోవడం వల్ల
బైక్
అవును, అదే ప్రాబ్లం.
రోడ్ల మీద పెడుతున్నారు. అదే ప్రాబ్లం అని మా వాళ్ళు చెప్పింది, నాకున్న ఫీడ్బ్యాక్. ఈరోజు వెల్దుర్తి ఒక 9 బైకులు రికవర్ చేశారు వెల్దుర్తిలో. మొన్న కాపర్ది 7 కేసెస్, ఎన్ని 17 అమ్మా?
17 sir. Total 17 sir. Total 17 మన డిస్ట్రిక్ట్స్లో 15 సార్, 2 ప్రకాశం.
మరి అందరికీ తెలియదు అది ఆ ప్రెస్ మీట్.
నార్మల్గా వెల్దుర్తిలో ఆల్రెడీ పెట్టున్నాం సార్ మేము.
వెల్దుర్తి కాకుండా మీ దగ్గర పెట్టాల్సింది.
రాలేదు.
వెల్దుర్తిలో మాకు సమాచారం రాలేదు సార్ దాని గురించి మాకు.
అది రీసెంట్గానే పట్టుకున్నారు కదా.
అదే అదే.
Yes sir.
ఈరోజు నా దగ్గర అక్కడ పెట్టారు, హెడ్ క్వార్టర్స్లో పెట్టారు.
ఇక్కడ ఏమైందంటే ప్రెస్ మీట్ గురజాల్లో పెట్టాము. ఆ గురజాల్లో కవర్ అయిపోయింది.
అవును, గురజాల్లో కవర్ అయ్యాయి.
డిఎస్పీ గారు గురజాల
అదే మళ్ళా.
ఈరోజు 9 బైక్స్ రికవర్ అయిందండి అక్కడ వెల్దుర్తిది. మొన్న కాపర్ వైర్స్ రికవర్ చేశారు. ఇంకేం చేశారయ్యా?
ఎస్ సార్, అంతే బైక్స్ అని కావాలి.
Bikes, copper wire. Bikes అయితే మాత్రం అఫెండర్స్ దొరుకుతున్నారండి. ఎందుకంటే మొన్న మన నర్సరావుపేట టౌన్లో 32 బైక్స్ రికవర్ చేశారు. ఈరోజు వెల్దుర్తి ఒక 9 బైక్స్ చేశారు. ఐనవోలు వాళ్ళు 8 బైక్స్ చేశారు, ఐనవోలు పిఎస్. బైక్ అఫెండర్స్ అయితే లోకల్గా ఉన్న అఫెండర్స్ ఎక్కువ తిరుగుతున్నారు. ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు అలవాటు చేసుకున్న విధంగా చేసుకుని చేసేస్తున్నారు తప్పించి ఎవరో బయట నుంచి వచ్చిన అఫెండర్స్ అయితే ఎవరు ఇప్పటివరకు మనకి లేరు.
ఈ స్పేర్స్ అంటే బైక్ కొనంగానే వాళ్ళు మార్చేసి అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే ముందు ఇవి తగ్గుతాయి సార్. వాళ్ళని కూడా కాన్సన్ట్రేషన్.
అదొకసారి చూడండి అయినా. అంటే న్యూ
ఏది?
ఎవరైతే బైకులు దొంగతనం చేసి ఎవరో కొనుక్కొని వాటిని స్పేర్ పార్ట్స్ మార్చేసో లేకపోతే ఊడదీసి స్పేర్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు.
బైక్స్ తాలూకా స్పేర్ పార్ట్స్ మార్చేస్తున్నారని అంటున్నారు.
వాళ్ళు మాచర్లో కూడా ఉన్నారు. వాళ్ళని కాస్త కాన్సన్ట్రేషన్ చేస్తే.
అలాగే.
అవును సార్, ఒకసారి సార్
గుడ్ ఐడియా.
వాళ్ళు దొంగతనం చేసిన బండ్లు కొనేసి వెంటనే పార్ట్స్ మొత్తం
మీటింగ్ కూడా పెట్టినట్టుంది వాళ్ళతో.
మీరు అడిగేది రిసీవర్స్, ఐరన్ స్క్రాప్ వాళ్ళు వీళ్ళందరినీ గురించి అంటున్నారు అంతే.
వాళ్ళు
వాళ్ళతో మీటింగ్ ఫిక్స్.
స్క్రాప్ కింద.
ఇంకా అండి
సార్, ఏదైనా సంఘటన జరిగినప్పుడు కొంచెం సమాచారం అడిగితే ఇవ్వమని చెప్పండి సార్.
అంటే మీకు ఏం మిస్ అయింది చెప్పండి.
స్టేషన్లో ఏదైనా
మా దగ్గర నుంచి ఏమైనా మిస్ అయిందా? మా పిఆర్ఓ ఇస్తున్నాడు కదా
అక్కడి నుంచి కాదు సార్, లోకల్లో.
ఎక్కడ నుంచి సార్? లోకల్ స్టేషన్లలో సార్, లోకల్
ప్రెస్ మీట్లు పెట్టడం
సార్, మా పిఆర్ఓని కోఆర్డినేట్ చేయండి అమ్మా.
స్టేషన్లలో.
లేదంటే అందులో గ్రూప్ ఏదైనా యాడ్ చేసేసారు, యాడ్ చేసి ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తుంటారు.
లోకల్.
ఏదైతే మనం మెయిన్ చేస్తున్నామో ఆ పనులన్నీ అందులో చేయాలి. మొన్న సీసీ కెమెరాస్ పెట్టించారు కదా, అది వీళ్ళ గ్రూప్లో పెట్టించారు. మాచర్ల టౌన్ వాళ్ళు 70 కెమెరాస్ పెట్టారు. అది ఇక్కడ ఉన్న సిమెంట్ కంపెనీ వాళ్ళు సిఎస్ఆర్తో పెట్టించారు. It is a very good initiative. అది మనకి సీసీ కెమెరాస్ మనకి చాలా అవసరం ఉంది కాబట్టి వాళ్ళే కాదండి, ఎవరు ఇప్పుడు చిన్న చిన్న అపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ, చిన్న చిన్న బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, గోల్డ్ షాప్స్ వాళ్ళు కానీ, హాస్పిటల్స్ వాళ్ళు కానీ, ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళ లోపల కూడా పెట్టుకుంటున్నారు.
కేసీపీ.
జస్ట్ ఒక్క కెమెరా బయటకు పెడితే అది వాళ్ళకి యూజ్ఫుల్లే, సొసైటీకి కూడా యూజ్ఫుల్లే. కాబట్టి అవి కొద్దిగా చేస్తే మీ పేపర్లో కూడా ఎక్కువ రాస్తే మీరు సీసీ కెమెరాస్ కావాలని
ఇంతకుముందు బాగానే ఉండేవి సార్. గత గవర్నమెంట్లో చాలా తీసేసి పోయినాయండి. మళ్ళీ వాటి మీద
అవునండి. ఇంకా వాటిని అన్నీ మనం వదిలేస్తాం, ఫ్రెష్ పేజ్ మనం చేస్తాం కాబట్టి ఎన్ని కెమెరాస్ ఎన్ని పెట్టుకోవాలి ఏంటి అనేటువంటిది మనం చెప్తున్నాము.
మళ్ళీ అంతే కదా.
అందులో లాస్ట్ టైం మనం అడిగినప్పుడే కేసీపీ వాళ్ళు they come forward and give it. ఇప్పుడు మళ్ళీ డిఎస్పీ గారిని రిమైనింగ్ వాళ్ళు కూడా మొన్న ఎప్పుడో వచ్చి కలిసినప్పుడు కూడా ఆయన చెప్పున్నారు, ఇదొకటి చెప్పున్నారు. సీసీ కెమెరా తోటి ఇంకేం చెప్పమ్మా, digital back అని ఇంకా వాళ్ళకి తెలియదు కదా కాన్సెప్ట్ ఇంకా తెలియదు.
Digital barricade,
అది ఒకటి మనం Launch చేసినప్పుడు అప్పుడు చూడవచ్చు.
kiosk, kiosk.
మనము త్వరలో అండి నెక్స్ట్ వీక్ అట్లాగా మంగళ బుధవారాల్లో, అంటే ఇంకా మీరు న్యూస్ రాసిస్తే అది ఇంకా మనం అవ్వలేదు కాబట్టి సీన్ ఆఫీస్ పెట్టలేదు, అన్అఫీషియల్గా చెప్తున్నాను.
అది లోకల్ అట్లుంది.
ఇది.